అందరికీ నమస్కారం. గ్రామభారతి సిఎస్ఆర్ మెమోరియల్ సంయుక్తంగా గత నెలలో మూలం సంతను ప్రారంభించడం జరిగింది. ఇది రెండవ పర్యాయము. మనం ఈ తార్నాక మర్రి కృష్ణ హాల్లో నిర్వహించుకుంటున్నాము. ఈరోజు సుమారుగా యాభై స్టాల్స్ నెలకొల్పడం జరిగింది. మనం ఈ ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామభారతి సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పడి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ వికాసం కోసం పనిచేస్తూ ఉన్నది. దా ఏంటంటే గ్రామభారతి అమ్మఒడి, వీధిబడి, దేవుని గుడి, రైతుమడి, సరుకుల అంగడి అనే ఐదు అంశాల ఆధారంగా గ్రామభారతి పనిచేస్తున్నది. రైతు మడి అంటే వ్యవసాయముని వ్యవసాయము అనాదిగా మన భారతదేశంలో వ్యవసాయమే ప్రధానంగా మన జీవన విధానం నడుస్తున్నది. దాంట్లో ఏంటంటే ఎక్కువ దిగుబడి కావాలనే ఉద్దేశంతో మన శాస్త్రవేత్తలు రసాయనాలను తీసుకొచ్చారు. ఆ రసాయనాలు కాలక్రమేణా ప్రాణాంతకంగా మారి మనుషుల యొక్క మనుగడకు ప్రమాదం ఏర్పడింది. కాబట్టి మనం రసాయన రహిత వ్యవసాయాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా అనేక మంది ఈ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే గ్రామభారతి కూడా సుభాష్ పాలేకర్ విధానంతో ముందుకెళ్తా ఉన్నది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక వేల మందికి శిక్షణ ఇచ్చి ఉత్పత్తులను, గో ఆధారిత ఉత్పత్తులను, గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులను రైతులు పండిస్తున్నారు. ఆ ఉత్పత్తులకు మొదటి మూడు సంవత్సరాలు దిగుబడి తక్కువగా ఉండటం వల్ల ప్ర ప్రస్తుత మార్కెట్ రేటు కంటే పది నుంచి ఇరవై శాతం ఎక్కువకు అమ్మవలసిన అమ్మవలసిన అవసరం ఉన్నది. దానికి గాను ఆ రైతులకు ప్రోత్సాహం కలిగించాలనే ఉద్దేశంతో మనం ఈ సంత ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంత ద్వారా వాళ్ళకు సరైన రైతులకు సరైన మార్కెట్ కల్పించి వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరంతో ఉన్నది.
దీంట్లో భాగంగా వ్యవసాయమే కాకుండా చేనేత కార్మికులకు ఉపాధిని ఇవ్వటానికి చేనేత వస్త్రాలు, ఆ తర్వాత దేశీయ ఉత్పత్తులు, ఆ తర్వాత చేతి వృత్తులైనటువంటి కుమ్మరి కళాకారులకు చేతి అనేక చేతి వృత్తులను ప్రోత్సహించాలి. ఆ తర్వాత గ్రామాల్లో మహిళా సంఘాల ద్వారా ఉత్పత్తులు చేస్తున్నటువంటి వాటికి కూడా మార్కెటింగ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ మధ్యకాలంతో మట్టి వినాయకులను తయారు చేయటము, గోమేధంతో వినాయకులను తయారు చేయటము, గో ఉత్పత్తుల ద్వారా కూడా జీవనం సాగిస్తున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మార్కెట్, ఆ తర్వాత హర్బల్ ప్రొడక్ట్స్, ఆ తర్వాత ఆయిల్స్, చెక్క గానుగ ద్వారా తీసిన ఆయిల్స్, ఆ తర్వాత విత్తనాలు, రకరకాల ఉత్పత్తులను ఈరోజు మనం మన స్టాల్స్ ద్వారా పెట్టుకున్నాము. వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మాట్లాడిపిస్తాం. ఆవు పేడతోన కప్పు సాంబ్రాణి కూడా తయారు చేసే తెచ్చే తెచ్చారు. రకరకాల ఉత్పత్తులు, మనకు తెలియని విషయాలు కూడా చాలా చాలా వస్తువులు మనం తయారు చేస్తున్నారు. వాటిని అంద అన్నీ మన ఆరోగ్యానికి చాలా మంచిది అనే మనం ఇప్పుడు ఏ చిన్న జలుబు చేసినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వందల రూపాయలు, వేల రూపాయలు వెచ్చిస్తున్నాము. అలా కాకుండా మనకు ముందు నుంచి ఆయుర్వేదం ఉన్నది. మన ఇంటి చిట్కా వైద్యం, ఇంటి వైద్యంతో తగ్గించుకునే పద్ధతులు మనకు ముందు నుంచి ఉన్నాయి. ఈ కార్యక్రమాలతో పాటు పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అదేవిధంగా దీనికోసము ఈ కార్యక్రమ నిర్వహణ కోసం మనం ఈ S C S R foundation, memorial foundation స్థాపకులు కృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు ఈ ప్రాంగణంలో, వారు కూడా వచ్చి మాట్లాడతారు. ఆ తర్వాత గ్రామ భారతికి సంబంధించిన ప్రతినిధులందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి మనం ఈ సంతను లో స్టాల్స్ పెట్టించడమే కాకుండా ఎక్కువ మందిని వినియోగదారులను కూడా తీసుకురావాల్సి ఉన్నది. రాబోయే కాలంలో నెక్స్ట్ టైం పెట్టినప్పుడు మనం శిక్షణ కార్యక్రమాలను కూడా నిర్వహించాలని ఆలోచిస్తున్నాము. ఇప్పుడు మన హాల్ బయట మిల్లెట్స్తో తయారు చేసినటువంటి ఆహారాన్ని నయా మిల్లెట్స్ వారు అందిస్తున్నారు. అవి తయారు చేసే విధానం కూడా రాబోయే సంతలో దాన్ని కూడా శిక్షణ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఇక్కడ పెట్టే వస్తువులు కూడా మిగతా వారు తయారు చేసుకునే విధంగా శిక్షణా కార్యక్రమాలను కూడా నిర్వహించాలన్న ఆలోచన ఈ Grama Bharati and C S R memorial trust foundation వారికి ఉన్నది. కాబట్టి మీ అందరి సహకారాన్ని కోరుతూ ఉన్నాము. మీ అందరి ఆదరాభిమానాలు ఈ రెండు సంస్థల పట్ల ఉంచి మా అందరూ మీరు మున్ముందు జరిగే గ్రామభారతి సిఎస్ఆర్ ఫౌండేషన్ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో కూడా మీరందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మన కరోనా సమయంలో దవా ఛాయ అన్నది డాక్టర్ శ్రీనివాస్ గారు తయారు చేశారు, ఇక్కడ స్టాల్ పెట్టారు. దవా ఛాయ్కి సంబంధించి ఆ రోజుల్లో కరోనా రోజుల్లో అది అందరం తాగాం. అది అది ఇంకా అది దాన్ని కొనసాగించడం మంచిది. మనం ప్రస్తుతం మనం తాగే ఛాయ్ ఏంటి, ఆ ఛాయ్ పత్ర ఛాయ్ వల్ల చాలా నష్టాలు అనర్థాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఒక్కొక్క వస్తువు గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సాంస్కృతిక కార్యక్రమాల తర్వాత వాళ్ళ ఇక్కడ ఉత్పత్తులు పెట్టిన వాళ్ళతో కూడా ఒకటి రెండు నిమిషాల పాటు వాళ్ళ ఉత్పత్తుల గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తెలియజేస్తాం. ధన్యవాదాలు. నా పేరు కరుణాకర్ గౌడ్, గ్రామభారతి ప్రతినిధిని.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.